అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. వాస్తు వల్ల కుటుంబ కలహాలు వస్తాయి. వాస్తు సరిగా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఏదో జరిగిపోతుంది. ఈశాన్యం వైపు పూజ గది ఉంటే ఇంట్లో పెద్ద కొడుకు ఇలా జరుగుతుంది, లేకపోతే పెద్దవాళ్ళకి ఇలా జరుగుతుంది, ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి చాలామంది కూడా చెప్తూ ఉంటారు. లేదా మాస్టర్ బెడ్రూమ్ ఇటు సైడ్ ఉండకూడదు అని చెప్పేసి దీనివల్ల ప్రాబ్లం వస్తుందని చెప్పేసి చెప్తారు. అసలు నిజంగానే వాస్తు కుటుంబ కలహాలకి కారణమవుతుందా లేదా అన్న విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ వాస్తు నిపుణులు hari vastu గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నిజంగానే వాస్తు కుటుంబ కలహాలకి కారణమవుతుందా?
కుటుంబ కలహాలు అంటే వేరే, కుటుంబంలో ఏమైనా సమస్యలు రావడము లేదంటే పెద్దవాళ్ళు ఉండకపోవడం లాంటివి వేరే ఉంటాయి. కలహాలకు కారణాలు వేరే ఉంటాయి. కుటుంబంలో ఒకరు లేకపోవడము, లేదంటే అసలు కంప్లీట్గా పర్సన్ ఉండకపోవడము, డెవలప్మెంట్ లేకపోవడం అనేది ఒక రకంగా ఉంటుంది. సో రెండు రకాలుగా ఉంటుంది. ఏది చెప్పమంటారు?
రెండు చెప్పండి, అది మొత్తం ఇంపార్టెంట్ అది.
సరే, సాధారణంగా మనకు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఏంటంటే ఈశాన్యంలో పూజ గది ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇంటిలో మగ సంతానం ఉండదు అని మాట్లాడుతూ ఉంటారు. మగ సంతానం ఉండదంట ఈశాన్యంలో పూజ గది ఉంటే. ఒకటో పాయింట్. రెండో పాయింట్, ఒకవేళ ఈశాన్యం మూత పెట్టడము చేస్తే అసలు ఆ ఇంట్లో మగ సంతానం ఉన్నా మళ్ళీ చనిపోయే అవకాశాలు ఉంటాయి అనేది వాళ్ళ పాయింట్. సో ఇక్కడ నాదొక ప్రశ్న ఏంటంటే, ఏపీ తెలంగాణ కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో కూడా మీరు గమనిస్తే మనకు ఈశాన్యంలో పూజ గది ఉండే ఇండ్లే కొన్ని లక్షల్లో ఉన్నాయి. మరి అన్ని ఇండ్లల్లో పూజ గది ఉన్నప్పుడు ఎవరికీ ఏమీ కాలేదు. ఇది 100% వాస్తవం. ప్రాక్టికల్గా నేను చూశాను. ఏదో కొంతమంది ఇండ్లల్లో పూజ గది పెట్టారు, వాళ్ళ కొడుకు ఏదో చనిపోయాడు అనుకుందాము. సో అలాంటి సందర్భంలో వీళ్ళు ఏం మాట్లాడతారంటే దీనివల్లనే చనిపోయాడని మాట్లాడతారు. మరి ఆ దోషం ఉంటే 100% అందరినీ ఎఫెక్ట్ అయితే చేయాలి, కాకపోతే అలా ఎఫెక్ట్ చేయలేదు. సో వీళ్ళు మరి కల్పిస్తున్నారా లేకపోతే జస్ట్ ఆ ఇంట్లో ఆ ఒక్క దోషం కనపడడం వల్ల మాట్లాడుతున్నారా అయితే మనకు అర్థం కావట్లేదు. మనకు విశ్వకర్మ ప్రకాశిక లేదంటే సమరాంగణ సూత్రధారం ఇలా చాలా శాస్త్రాలు మనం చూస్తే కనుక 100% ఈశాన్యంలోనే పెట్టాలనేది శాస్త్రం చెప్పింది. అది క్లియర్ కట్ వర్డ్, దాంట్లో అసలు ఎలాంటి ప్రశ్న అనేది లేదు. అయితే మరి వీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారనేది ఇది ఒక పాయింట్. ఇప్పుడు రెండో పాయింట్ మనం తీసుకుంటే కలహాలు అన్నాం. సో కలహాలు అనేవి ఎప్పుడు ఏర్పడతాయి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఎప్పుడు ఏర్పడతాయి అంటే ఆగ్నేయంలో ఏమైనా టాయిలెట్ కట్టినా, సెప్టిక్ ట్యాంక్ పెట్టినా, లేదంటే ఒక ఇంటిని రెండు ముక్కలుగా డివైడ్ చేసినా, నైరుతి టాయిలెట్స్ కట్టినా, వాయువ్య మూల టాయిలెట్స్ కట్టినా, సో ఇలా కొన్ని మూలలు కొన్ని సెంటర్ పాయింట్స్ డ్యామేజ్ చేయడం వల్ల 100% ఫ్యామిలీలోనే మనకి ఇష్యూస్ క్రియేట్ అయిపోతాయి. ప్లస్ మేజర్గా నేను ఇంకో దోషం ఏం చూశానంటే ఒక 20 ఇయర్స్ నుంచి అందరూ హ్యాపీయెస్ట్ లైఫ్. కేవలం వాళ్ళు ఏం చేశారంటే ఇంటి లోపల టాయిలెట్ పెట్టకుండా అవుట్ సైడ్ పెట్టేశారు. ఆ టాయిలెట్ని తీసుకొచ్చి కరెక్ట్ ఇంటి మధ్య సూత్రం మీద పెట్టేశారు. ఇప్పుడు ఇది మొత్తం వెడల్పు అనుకోండి, ఇది మొత్తం వెడల్పు. ఈ సెంటర్ లైన్ ఎక్కడైతే ఈస్ట్ వెస్ట్ లైన్ ఉంటుందో ఆ లైన్ మీద కమోడ్ లైన్ వచ్చేస్తుంది. ఆ ఒక్క చేంజెస్ చేసిన తర్వాత కంప్లీట్ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ జరిగాయి, మీరు అనుకున్నట్టు కుటుంబ కలహాలు, దానితో పాటుగా వీళ్ళు ఫైనాన్షియల్గా డ్యామేజ్ చేయబడ్డారు వీళ్ళందరి త్రూ. ప్లస్ వీళ్ళ ఆస్తులకు వీళ్ళందరూ కోర్టులో కేసులు వేస్తూ ఇబ్బందులన్నీ క్రియేట్ చేశారు. సో ఇలా ఈ కలహాలు అనేవి క్రియేట్ అయ్యాయి. సో సెంట్రల్ లైన్స్ ఎప్పుడూ డ్యామేజ్ కావద్దు ఫస్ట్ పాయింట్, అండ్ ఈ మూలల్లో ఎప్పుడూ డ్యామేజ్ కావద్దు. సో ఇలా కొన్ని కండిషన్స్ అయితే మనకు ఖచ్చితంగా ఉంటాయి. సో కుటుంబ కలహాలకు కానీ వీటికి కానీ. ఇంకా మనం డెప్త్లోకి వెళ్తే ఈశాన్య మూత అని ఎవరైతే వీళ్ళు మాట్లాడారో, చాలామంది సిద్ధాంతులు లేదంటే ఎవరైతే వాస్తు ఎక్స్పర్ట్స్ మాట్లాడారో, ఈశాన్య మూత అంటే శాస్త్రంలో చెప్పింది వేరుగా ఉంది, వీళ్ళు పాటించేది వేరు. ఇదైతే క్లియర్ కట్ అది ఐడియా ఉంది నాకు. దాన్ని ఏంటంటే అర్థము, ఒక ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంటి లోపల ఈశాన్య మూలకు ఒక రూమ్ కట్టడం దోషము అని అంటున్నారు. 100% కట్టవచ్చు అని నేను అంటున్నాను. బట్ కండిషన్ ఏంటంటే ఎంత సైజులో కట్టాలనేది శాస్త్రం చెప్పింది. ఒకవేళ ఆ ప్రకారంగా వాళ్ళు కట్టలేకపోయి ఉంటే ఏమన్నా దోషం ఉండొచ్చు, అది 100%, అది కూడా వాస్తవం. ఇక్కడ ఈశాన్య మూత అంటే ఏంటి చాలామంది తెలుసుకోవాలి. ఈశాన్య మూత అంటే మన స్థలం మొత్తంలో దక్షిణం ఎక్కువగా ఖాళీ పెట్టి, పడమర ఎక్కువగా ఖాళీ పెట్టి కంప్లీట్ ఇంటిని ఈశాన్యానికి జరిపేసి కట్టేస్తారు. అలా కట్టినప్పుడే ఈ దోషం ఏర్పడుతుంది 100% ఇది. సో అప్పుడు దానిని ఈశాన్య మూత అంటారు. ఈశాన్య మూత త్రూ వచ్చే దోషాలన్నిటికీ అప్పుడు వీళ్ళు బాధ్యులు అవుతారు, అప్పటిదాకా సంబంధం లేదు. ఇది యాక్చువల్ కండిషన్ అంటే. సో ఒక కుటుంబ కలహాలు కానీ, కుటుంబం విచ్ఛిన్నం అవడానికి కానీ వీటన్నిటికీ కారణాలు వాస్తులో ఉంటాయి, ఉండవు అనేది ఏమీ లేదు. బట్ ఇక్కడ కండిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఒక ఫిజికల్గా మనం వెళ్ళి ఒక ఇంటిని చూసి విజిట్ చేసి అక్కడ ఏమేమి దోషాలు ఉన్నాయనేది అన్నీ ఫైండ్ అవుట్ చేయాలి. వితౌట్ ఫైండ్ అవుట్ ఓన్లీ మాటల త్రూ మనం చెప్తే కాదు. కేవలం ఒక పాయింట్ తీసుకొని దీనివల్లనే మొత్తం జరిగింది అనేది చెప్పడం రాంగ్ అది. సో ఇలా మనం డెప్త్ ఒక్కొక్క పాయింట్ వెళ్తే కనుక చాలా కండిషన్స్ మనం మాట్లాడవచ్చు. ఇదండి కండిషన్స్.
ఓకే, చూసారు కదండి, కుటుంబంలో కలహాలకైతే వాస్తు అయితే కారణం ఉంటుంది.
వాస్తు అనేది కరెక్ట్గా ఇప్పుడు ఒక్క పాయింట్తోనే చెప్పడం కుదరదు మనకి. అది వచ్చేసి ఇంటికి వచ్చేసి కంప్లీట్గా చూసి దానికి ఒక నివారణ ఏంటి అన్నది కూడా చూసి చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు గనక కుటుంబ కలహాలు కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా జరుగుతుంటే వాస్తు ప్రాబ్లం అని చెప్పేసి మీరు భావిస్తుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సార్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఆయన డైరెక్ట్గా ఆయన అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, లేకపోతే మీ ఇంటికి కూడా వచ్చి ఆయన చూసి చెప్తారనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.